Welcome to QTV. నేను మీ మధురిమ. rajahmundry అనగానే అందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ థాట్ rose milk. అందరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎవరైనా ఇష్టపడతారు రోజ్ మిల్క్ని. దాని వెనకాల హిస్టరీ ఏంటి, అసలు రోజ్ మిల్క్ని ఎలా తయారు చేస్తారు, రోజ్ మిల్క్ ఫస్ట్ బ్రాంచ్ ఏంటి, దాని వెనకాల బ్రాంచెస్ ఏమన్నా ఉన్నాయా, మెయిన్ ఎక్కడ తయారైంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేయండి. ఇప్పుడు rajahmundryకి ఎంతో ఫేమస్ అయిన రోజ్ మిల్క్ ఓనర్ గారు రామచంద్ర గారితో మనం మాట్లాడి ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు రామచంద్రరావు. మా నాన్నగారి పేరు సింహాచలం గారు. ఆయన 1950లో ఈ రోజ్ మిల్క్ వ్యాపారాన్ని ప్రారంభించారు. 1950 నుండి 82 వరకు ఆయన ఈ రోజ్ మిల్క్ వ్యాపారం చేశారు. 82 నుండి నేటి వరకు నేను ఈ వ్యాపారం చేస్తున్నాను. నేను 1976లో మా ఫాదర్కి హెల్ప్ చేయడానికి ఆయనకి హెల్పర్గా వచ్చాను. ఆయన 82లో చెప్పారు. ఈ రోజు వరకు ఈ రోజ్ మిల్క్ వ్యాపారం చేస్తున్నాను. ఇది ఫుల్ మిల్క్ ప్రోడక్ట్ అండి. ఒకసారి రోజ్ మిల్క్ తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. నాన్నగారు 1950లో ప్రారంభించారు. అప్పుడు వాటర్ బేస్డ్ కూల్ డ్రింక్సే ఉండేవి. అనేక రకమైన మినరల్స్, విటమిన్స్తో కూడిన మిల్క్ ఐటమ్ అని కనుక దీన్ని ఎంచుకున్నారు. ఇది దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ వ్యాపారాన్ని నేను టేకప్ చేసినప్పుడు నాకు ఒక్కడికే జీవనోపాధి అనుకునేవాడిని. ఇప్పుడు చాలామంది దీన్ని జీవనోపాధి కింద పొందుతున్నారు ఫ్రాంచైజీ రూపంలో. ఇప్పుడు 3 తరాల నుంచి చేస్తున్నాం. ఇప్పుడు మూడో తరం మా అబ్బాయి రిషి కూడా ఈ వ్యాపారంలోకి వచ్చాడు. అతను కూడా ఇదే మెయిన్ రోడ్లో 2 షాపులు రన్ చేస్తున్నాడు.
సార్, రోజ్ మిల్క్లో కోవా తయారు చేయడానికి పర్టికులర్గా కోవా మీరే తయారు చేస్తారు, దానికి ఒక తయారు చేయడానికి ఒక విధానం అనేది ఉంటుంది, ఈ గిన్నెల్లోనే వాడాలి అని అంటున్నారు. అది ఎంతవరకు సార్ మాకు చెప్తారా?
ఈ ప్యూర్ మిల్క్తో తయారవ్వాలమ్మా. ఇది మా ఓన్ డైరీ నుంచి సేకరించిన పాలతోటి ఈ రోజు మిల్క్ ఈ పాలతో కోవా తయారు చేస్తుంటాం.
అంటే అది ఏదో ఇత్తడి గిన్నెలోనే తయారు చేస్తారు మీరు పర్టికులర్గా, అందుకే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది కోవా అని దాని మీరు చేసే దానికి పర్టికులర్గా ఒక విధానం ఉంది అని చెప్పి విన్నాము. అది ఎంతవరకు సార్?
అది మేము ఈ వ్యాపారాన్ని 70 సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. మొదటి నుంచి కూడా ఇత్తడి కడాయిల్లో తయారు చేస్తాం కోవాని. అది అలవాటుగా వచ్చింది. అంతేగాని పర్టికులర్గా ఇత్తడి కడాయిల్లో అప్పుడు చాలామంది ఇనుప కడాయిల్లో తయారు చేస్తారు, కానీ మేము మాత్రం ఇత్తడి కడాయిల్లోనే తయారు చేస్తామమ్మా.
ఓకే సార్, ఇంకా నెక్స్ట్ మీ ఫ్యూచర్ జనరేషన్ కూడా ఇది ఇంకా ఇలా రన్ అవుతూ ఉంటుంది కదా?
మా ఫాదరు నాకు ఒక్కడికే కాదు జీవనోపాధి, నాతో పాటు నా కుమారుడికి, నా కుమారుడితో పాటు చాలామంది నిరుద్యోగులకి ఈ రోజ్ మిల్క్ వ్యాపారం జీవనోపాధి కింద ఉంది.
rajahmundry అంటే రోజ్ మిల్క్, రోజ్ మిల్క్ అంటే rajahmundry అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయాన్ని చెప్పండి ఇప్పుడు.
ఏం లేదమ్మా, క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ ఈ మూడు ఉన్నదే ఈ rose milk.
Thank you sir.
Good evening అండి. యాక్చువల్గా ఇక్కడ rajahmundry అంతటికీ కూడా ఈ రోజ్ మిల్క్ చాలా ఫేమస్ షాపు. నేను 2008 నుంచి కూడా ఇక్కడే తాగుతున్నాం. ఎప్పుడు చూసినా సరే ఈ టేస్ట్ మరి ఇంకెక్కడా ఇవ్వలేదు, చాలా అద్భుతంగా ఉంది. అందుకే షాప్ చిన్నదాన్ని ఎప్పుడు కూడా అనేక మంది కస్టమర్స్ రావడానికి ఏంటంటే ఇక్కడ ఇచ్చేటువంటి రుచి ఇంకెక్కడా కూడా లేదు. చాలా అద్భుతంగా ఉంది. చాలా హ్యాపీనెస్ కూడా ఇది తాగినప్పుడు అదొక అద్భుతమైన ఫీలింగు.
మీరు ఇక్కడేనా సార్? ప్రాపర్ ఇక్కడేనా?
ప్రాపర్ నాది కొవ్వూరు అండి. నేను 2005 నుంచి కూడా ఎవ్రీ వీక్ అలా వచ్చినప్పుడు అలా తాగుతూ ఉంటాను.
వైజాగ్ నుంచి వచ్చాం మేడం. రోజ్ మిల్క్ తాగడానికి వచ్చాం. చాలా అద్భుతంగా ఉంటుంది కదా ఈ అద్భుతమైన మహానగరంలో రోజ్ మిల్క్ చాలా చాలా ఫేమస్. rajahmundry కి చాలా బాగుంది. Thank you, thank you so much.
నేను ఇంచుమించుగా 96 నుంచి తాగుతున్నానండి.
ఎలా ఉంటుంది? ఎప్పటి నుంచి తాగుతున్నారు?
నేను 6th class చదువుతున్నప్పటి నుంచి rajahmundry వచ్చి ప్రతి సంవత్సరం రోజు నేను గోల్డ్ మార్కెట్కి వర్క్ వస్తానండి. ప్రతి వారానికి ట్వైస్ వస్తానండి. వచ్చినప్పుడల్లా రోజ్ మిల్క్ కానీ, సేమియా కానీ, కోవా కానీ ఏదో ఒకటి డిఫరెంట్గా తాగి మండపేట వెళ్తానండి నేను.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
rajahmundry.
rajahmundry. రోజ్ మిల్క్ ఎప్పటి నుంచి తాగుతున్నారు?
మేము నా పెళ్ళైన కాడ నుంచి ఎప్పుడు వచ్చినా బజార్ వచ్చినప్పుడల్లా తాగుతాం. ఇక్కడ బాగా ఫేమస్, బాగుంటుంది రోజ్ మిల్క్.
చూసారు కదండి, 75 ఇయర్స్ హిస్టరీ కలిగిన రోజ్ మిల్క్ ఎలా తయారు చేస్తారు, అసలు మెయిన్ పాయింట్ బ్రాంచ్ ఎక్కడ అనేది. ఇలాంటి మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాను. కెమెరామ్యాన్ ధర్మేందర్తో మధురిమ, QTV rajahmundry.